Hi friends, RGUKT triple ఐటీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఈరోజు విడుదల అవ్వడం జరిగింది. 10th class exam complete అయ్యి త్రిబుల్ ఐటీలో బీటెక్ చేయాలని, ఇంటర్ చేయాలని ఆలోచిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. అయితే ఖచ్చితంగా ఎన్ని మార్కులు వచ్చినా కూడా ఈ యొక్క నోటిఫికేషన్ను ఈ కౌన్సిలింగ్ ద్వారా అప్లై చేసుకుంటే మాత్రమే మీకు అవకాశం ఉంటుంది. అప్లై చేయకుంటే సీట్ అయితే ఇవ్వరు. కాబట్టి ఎల్లుండి నుంచి అనగా 8వ తేదీ 11 గంటల నుంచి కూడా ఈ యొక్క ఆర్జీయూకేటీ అప్లికేషను ఆన్లైన్లో ఓపెన్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. అప్లై చేసేటప్పుడు మనకు ఏమేమి కావాలనేటువంటివి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దాదాపుగా ఇప్పటికే ఇన్కము, క్యాస్ట్, కొన్ని సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా తీసుకొని ఉంటారు. తీసుకోకుండా ఉంటే కూడా అవి కూడా తీసుకోండి. కౌన్సిలింగ్ టయానికి అయితే అవసరము. ఒకసారి మనం ఈ యొక్క ఆర్జీయూకేటీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ని, వెబ్ నోట్ని ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 8వ తేదీ నుంచి అప్లై చేసుకోవచ్చు మీరు. ఇక్కడ చూడండి, Rajiv Gandhi University of Knowledge Technologies అని మనకి ఇవ్వడం జరిగింది. Admission notification for under graduate program 2024-25 అని ఇవ్వడం కూడా జరిగింది. Online application are invited from eligible candidates for admissions into the 6 years integrated BTech program in RGUKT AP campus located Nuzvid, Idupulapaya, Ongole and Srikakulam. Okay friends, ఇది గమనించండి. మనకి ఇక్కడ www.rgukt.in అని ఇచ్చాడు. 8/5 అంటే మే నెల 8వ తేదీ నుంచి అని కూడా ఇచ్చాడు. మనకి ఇక్కడ డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే లాస్ట్ డేట్ అనేటువంటిది కూడా మనకేమి ఇంకా ఇవ్వలేదు. మ్యాక్సిమం లాస్ట్ డేట్ అంటే ఒక 8 డేస్ నుంచి ఒక 10 డేస్ వరకు కూడా ఉంటుంది. నో ప్రాబ్లం అప్లై చేసుకోవటానికి. కాబట్టి గమనించగలరు. బాసరాకు సంబంధించి కూడా మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క నూజివీడు, ఇడుపులపాయి, ఒంగోలు, శ్రీకాకుళానికి సంబంధించి కూడా తెలంగాణ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే బాసరాకు సంబంధించి 10th class Telangana result ఈ మధ్య వచ్చినాయి కాబట్టి ఇంకా బాసర నోటిఫికేషన్ అయితే రాలేదు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నూజివీడు, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం అయితే రావటం జరిగింది నోటిఫికేషను. ఇది అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మరి ఈరోజు సమాచారం ఫ్రెండ్స్. ఈ యొక్క వార్త మీకు సంతోషాన్ని ఇస్తుంది అనుకుంటున్నాం. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వార్త మీకు అవసరం అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఎందుకైనా మంచిది ఒక 1 వీక్ లోపలే అప్లై చేసుకోండి. మ్యాక్సిమం ఒక 1 వీక్ నుండి ఒక 10 డేస్ వరకు కూడా అవకాశం ఉంటుంది. ఈ యొక్క కోర్సులో చేరితే ఇంటర్మీడియట్, 4 ఇయర్స్ బీటెక్ కూడా ఉచితంగా చేయొచ్చు. ల్యాప్టాప్, హాస్టలు, బట్టలు అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. Okay friends, all the best. కొంత అమౌంట్ అయితే కట్టాల్సి వస్తుంది ఇన్కమ్ సర్టిఫికేట్ లేని వాళ్ళు. నెక్స్ట్ వీడియోలో గవర్నమెంట్ జాబ్ పిల్లలు ఎంత కట్టాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే ఏంటి, ఎంత ఫీజు కట్టాలి, SC, ST, BC, OC, EWS ఇలా రిజర్వేషన్స్ వారికి ఎంత అవకాశం ఉంటుంది అనేటువంటిది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Okay friends, all the best. Thank you.